హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని 129వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అందరూ కొంత దూరంలో ఉండడం వల్ల అంత స్పష్టంగా అయితే కనిపించడం లేదు, కానీ ఆ వీడియోలో నగ్నంగా కనిపిస్తుంది నేనే అని అంది నళిని. అవాక్కైపోయి చూస్తూ ఉన్నాడు అభినందన్. తను ఏదో ఈ వీడియోని అడ్డు పెట్టుకుని అందరికీ చూపిస్తా అని బెదిరించి వాళ్ళని అదుపులో పెట్టుకోవాలని అనుకుంటుంటే తనే అలా తెగించి అందరికీ చూపించడం చాలా ఆశ్చర్యంగా అనిపించింది. నళిని అలా చేస్తుందని అస్సలు ఊహించలేదు అభినందన్. చెల్లెలి కోసం నందిని ఎన్నోసార్లు తను పెట్టిన హింసను తట్టుకుంది. అలాంటిది తన వీడియోని తనే అలా 10 మందిలో చూపిస్తుందని ఎలా ఊహించగలడు? అలాగే నోరు తెరిచి చూస్తూ ఉన్నాడు అభినందన్. అందరూ కెమెరాలు పక్కకు తీశారు, కానీ ఒక్కరు మాత్రం ఎవరికీ తెలియకుండా అదంతా వీడియో తీస్తూ ఉన్నారు. అది గమనించిన నందిని నళిని చేతిలో ఉన్న సెల్లు లాగేసుకుంది. ఇన్ని రోజులు అది బయటికి వస్తే తమ పరువు ఎక్కడ పోతుందో, చెల్లెలు ఎలాంటి అఘాయిత్యం చేసుకుంటుందో అని చాలా భయపడింది నందిని. అందుకే అభినందన్ ఎన్ని చేస్తున్నా అన్ని భరిస్తూ వచ్చింది. ఆ వీడియో బయటపడకుండా ఉండడానికి ఎన్నో కష్టాలు పడింది. కానీ ఇప్పుడు ఎవరి కోసమైతే అన్ని బాధలు పడిందో తనే దాని గురించి అస్సలు పట్టించుకోకుండా అందరిలో ఉంచడం అసలు భరించలేకపోయింది నందిని. నళిని అలా చేస్తుందని ఏ మాత్రం కూడా ఊహించలేదు నందిని ఇంకా నందగోపాల్. నళిని వైపు చూస్తూ, అసలు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? పిచ్చిగాని పట్టిందా అంటూ గట్టిగా అరిచేసింది నందిని. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక చూస్తూ ఉండిపోయారు అమల, జగతి, స్రవంతి అందరూ కూడా. నాకు పిచ్చి పట్టలేదు అక్క, పట్టిన పిచ్చి వదిలింది. దీనికోసం భయపడి నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోబోయాను. నా కోసం దిగులు పడి నన్ను కాపాడడం కోసం నువ్వు ఎన్నో భరించావు. ఈరోజు నువ్వు సాధించిన ఇంత పెద్ద విజయాన్ని ఎంత గొప్పగా జరుపుకోవాలి. అలాంటి సమయంలో నీపై నిందలు మోపి నిన్ను ఇంతలా అవమానిస్తుంటే ఎలా ఊరుకోవాలి అక్క? అయినా నువ్వే చెప్పావు కదా, తప్పు చేసిన వాడు భయపడాలి, కానీ ఏ తప్పు చేయని నేనెందుకు భయపడాలి?
అసలు వాడెవడు ఇంకా వీడియో తీస్తున్నాడనే కదా నా చేతిలో నుండి సెల్లు లాగేసుకున్నావు అంటూ వీడియో తీయడానికి ప్రయత్నించిన కెమెరా మ్యాన్ వైపుకి తిరిగింది నళిని. నందిని చేతిలో ఉన్న సెల్ తీసుకుని, ఇదిగో తీసుకుని నీ సెల్కి పంపించుకో, క్లారిటీగా ఉంటుంది వీడియో. ఇంకా అయినా అందులో ఏముంది కొత్తగా? ఇంకా ఎవరికీ లేని శరీర భాగాలు నాకే ఉన్నాయా? అందరికీ అవే రక్తపు మాంసపు ముద్దలు కదా. మీ ఇంట్లో ఆడవాళ్ళు ఎలా ఉంటారో నేను కూడా అలాగే కదా ఉన్నాను. కొత్తగా ఏముంది? ఆడపిల్ల మానం బయటపడింది అనగానే చొంగ కార్చుకుంటూ చూసే వాళ్ళది కదా పరువు పోయేది. నేనేం తప్పు చేశానని నా పరువు పోతుంది? ఎక్కడైనా మానభంగం జరిగిందని ఏదైనా వార్త వస్తే ఆ వీడియో ఏమైనా దొరుకుతుందేమో చూద్దామని వెతికే కామాంధులు ఎంతమంది? అలాంటి చెత్త వెధవలకు లేని సిగ్గు నాకెందుకు అని నళిని మాట్లాడుతూ ఉండడంతో ఆ వీడియో తీయాలి అనుకున్న అతను తల దించేశాడు. అభినందన్ వైపుకు తిరిగి, ఎవడో వెధవ వీడియో తీసి నీ దగ్గరికి తీసుకువస్తే నీ భార్య చెల్లెల్ని కదా కాపాడాల్సిన బాధ్యత నీకు లేదు? పోనీ నీ భార్య చెల్లిగా కాదు, నువ్వు ఒక కలెక్టర్వి కదా, ఒక ఆడపిల్ల మానాన్ని రక్షించాల్సిన బాధ్యత నీకు లేదు? అవన్నీ లేకపోగా ఆ వీడియోని ఎలా వాడుకోవాలో అని ఆలోచించి మా అక్కని నీ అదుపులోకి తెచ్చుకుని తన కాళ్లకు సంకెళ్ళు వేశావు. తను ఏం చేయాలనుకున్నా దానికి అడ్డు తగులుతూ ఆ వీడియోని అడ్డం పెట్టుకుని నానా హింసలు పెట్టావు. ఎవరికైనా చెప్తే ఆ వీడియో బయటికి వెళ్తుంది అని అక్క చేయాలనుకున్న ఏ పని కూడా చేయకుండా చేశావు. అలాంటప్పుడు అక్క నీకు తెలియకుండా ఎగ్జామ్ రాసింది కదా, అమ్మకు మాత్రం ఎలా చెప్తుంది? నా కోసం ఆలోచించింది నిజమే, నేను కూడా దీనికోసం చాలా బాధపడ్డాను నిన్నటి వరకు. ఇది బయటికి వచ్చి ఉంటే నేను ఎలా నిర్ణయం తీసుకునేదాన్నో నాకే తెలియదు.
కానీ ఈరోజు అక్కని చూశాక, ఇంత జరుగుతున్నా కూడా అక్క నా కోసం పడే తాపత్రయం చూశాక, ఇంకా రాత్రి అక్క చెప్పిన మాటలు అన్నీ విన్నాక ఆ వీడియో బయటికి వస్తే నా పరువు పోతుందని నాకు ఏమాత్రం అనిపించడం లేదు. సిగ్గు శరం ఉన్న ఏ ఒక్కడు కూడా ఆ వీడియోని చూడాలని ప్రయత్నించడు అంటూ చాలా ఉన్నతంగా మాట్లాడింది నళిని. తను కూడా అమల కూతురే కదా, ఏమాత్రం తగ్గలేదు. ఇదే ధైర్యాన్ని ముందే నళినిలో చూసి ఉంటే అసలు అభినందన్కి ఇన్ని అవకాశాలు ఇచ్చి ఉండేది కాదు నందిని. చెల్లిని అమాంతం వాటేసుకుంది. చాలా గర్వంగా అనిపించింది నందినికి నళిని మాటలకు. ఆపుతారా మీ నాటకాలు? ఆ వీడియో ఎవరు తీశారో ఎలా వచ్చిందో నాకు ఏమీ తెలియదు. ఎవడో నా సెల్కి పంపించాడు. వాడెవడో కూడా నాకు తెలియదు. దాన్ని నందినికి చూపిస్తే వాడెవడైనా కనుక్కోమని నన్ను బతిమిలాడింది. ఇప్పుడు దాన్ని ఇలా ఉపయోగిస్తున్నారు. నేను నందినిని టార్చర్ పెట్టానా? తను నన్ను ఎన్ని ఇబ్బందులకు గురి చేసిందో ఇంట్లో అందరికీ తెలుసు. పోనీలే చిన్నదిలే అని నేను ఊరుకుంటున్నాను. కానీ ఇలా నా మీద లేనిపోనివి కల్పిస్తారని అనుకోలేదు అని అన్నాడు అభినందన్. అప్పుడు నందగోపాల్ ముందుకు వచ్చి, అవును, అసలు అభినందన్ నందినిని కొంచెం కూడా ఇబ్బంది పెట్టలేదు. ఇంకా చెప్పాలంటే చాలా ప్రేమగా చూసుకున్నాడు. ఎంత ప్రేమగా అంటే అవన్నీ వీడియో రూపంలో దాచిపెట్టుకుంది నందిని. వాటిని చూస్తుంటే ఎంత ఆనందంగా అనిపించిందో నాకు. మీరు కూడా చూస్తారా అంటూ తన సెల్ తీసి, ఇప్పుడు మీ కెమెరాలకు పని చెప్పండి అని అన్నాడు నందగోపాల్. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 130వ భాగంలోకి వెళ్దామా? అందులో ఎన్నోసార్లు అభినందన్ నందినిని ఇబ్బంది పెడుతున్న వీడియోలు ఉన్నాయి. కావాలని అన్నీ పగలగొట్టి నందినిని రకరకాలుగా ఇబ్బందులు పెట్టిన వీడియోలు, తన చేతిని వెనక్కి మలిచిన వీడియోలు, నందినిని ఎన్నోసార్లు బాధ పెడుతున్న వీడియోలు చాలా ఉన్నాయి. అవన్నీ చూస్తుంటే అక్కడ ఉన్న వాళ్ళ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అక్క తన కోసం బాధలు పడుతుందని తెలుసు, కానీ ఆ బాధలు అన్నిటినీ కళ్ళారా చూసింది నళిని.
అక్క, ఇదంతా నా కోసమే కదా, నన్ను క్షమించు అక్క. అసలు ఆ రోజు ఈ వీడియో గురించి నేను పట్టించుకోకుండా ఉండాల్సింది. దానికోసం నీ ముందు బాధపడడం వల్లే కదా నా చెల్లి ఏమైపోతుందో అనుకుని ఇంత దాకా తెచ్చుకున్నావు, ఇన్ని బాధలు పడ్డావా, రియల్లీ సారీ అక్క అంటూ తన కన్నీళ్లతో నందిని భుజాన్ని తడిపేసింది నళిని. ఆ వీడియో చూస్తుంటే అందరికీ అర్థం అవుతూనే ఉంది అభినందన్ సెల్లులో ఏదో చూపిస్తూ నందిని బెదిరిస్తున్నాడు అని. అది చూడగానే అందరికీ అర్థమైపోయింది నళిని చెప్పేది అంతా నిజమని. అభినందన్ తల కిందికి వంచేశాడు. నేను కెమెరా తీసేశాను కదా, ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయి? మళ్ళీ పెట్టి ఉంటుంది. అసలు నేను ఎలా దాన్ని కనిపెట్టలేకపోయాను అని ఆలోచనలో ఉన్నాడు అభినందన్. అప్పటి వరకు అక్కడ ఏం జరుగుతుందో అంతా గమనిస్తూ ఉన్న అమల ఆ వీడియోలు చూశాక ఇక ఆగలేకపోయింది. అభినందన్ దగ్గరికి వచ్చి అతని చొక్కా గల్లా పట్టుకొని, నా కూతుర్లని నేను ఎంత జాగ్రత్తగా పెంచుకున్నానో తెలుసా? వాళ్ళ కోసం నా జీవితాన్ని ఎంతలా త్యాగం చేశానో తెలుసా? పుత్తడి బొమ్మల్లా పెంచుకున్న నా కూతుర్లని ఇంతలా బాధ పెట్టావా? తను అనుకున్నది జరగనివ్వడం లేదని తన కాళ్లకు అడ్డం వస్తున్నావు అని తెలుసు, కానీ తనని ఇంతలా బాధ పెట్టావు అని మాత్రం నాకు తెలియదు. అసలు నువ్వు మనిషివేనా? ఇదంతా ఎలా చేయగలిగావు? ఏ రోజైనా బయటపడుతుందని అనుకోలేదా? తన తల్లి ఎలాంటిదో నీకు తెలియదా అంటూ చేతిలో చొక్కాని బిగిస్తూ కళ్ళల్లోకి రౌద్రంగా మారిన తన కళ్ళతో చూసింది అమల. అమల కళ్ళల్లో కనిపిస్తున్న కోపాన్ని చూసి భయం వేసింది అభినందన్కి ఒక క్షణం. ఒక అడుగు వెనక్కి వేసి అమల చేతిలో ఉన్న తన చొక్కాని విడిపించుకోవాలని ప్రయత్నించాడు అభినందన్. జగతి అది చూసి రెండు అడుగులు ముందుకు వేసి అమల చేతిని విడిపిస్తూ అమలకి అభినందన్కి మధ్యలో నిలుచుంది. వాడు మీ ఇంటి అల్లుడు, ఏం చేస్తున్నావో అర్థమవుతుందా వదినా అని అంది జగతి. నాకు అర్థమవుతుంది మీ కొడుకు ఎలాంటి వాడు, ఇంకా నీకు అర్థం కావట్లేదా? ఇంకా వెనకేసుకొస్తున్నావు అని అంది అమల.
నీ కూతురు ఏమీ తక్కువ కాదులే. నాకే ఎన్నోసార్లు ఎదురు మాట్లాడింది. అలాంటిది మొగుడికి ఇంకెన్నిసార్లు ఎదురు మాట్లాడి ఉంటుంది. వాడిని ఎంతలా ఇబ్బంది పెట్టి ఉంటుంది. అందుకే వాడు అలా చేసి ఉండుంటాడు. అయినా ఎన్ని ఇళ్లల్లో ఉండవు ఇలాంటివి? అవన్నీ అసలు వీడియోలు తీసింది ఎవరు? అవి ఎలా బయటికి వచ్చాయి? నీ రెండో కూతురు వీడియో ఎవడో తీస్తే నా కొడుకు మీద ఎందుకు నిందలు వేస్తున్నారు? నీ కూతురు తప్పేం లేకుండానే అలా జరిగిందంటారా? ఇవన్నీ అసలు నేను నమ్మను. వాడు ఏంటో నాకు తెలుసు. నీ కూతుర్ని ఇబ్బంది పెట్టాడు అంటే దాంట్లో నీ కూతురు తప్పు కూడా ఖచ్చితంగా ఉండి ఉంటుంది. తన దూకుడుతనం ఏంటో నాకు బాగా తెలుసు. అలా ఉంటే ఏ మొగాడు కూడా ఓర్చుకోలేడు. మొగుడు కళ్ళు కప్పి, ఇంట్లో అత్తమామల కళ్ళు కప్పి ఇన్ని పరీక్షలు రాసిందంటే నీ కూతురు గడుసుతనం ఏంటో, బరి తెగింపుతనమేమిటో అర్థం కావడం లేదా అని అంది జగతి. స్రవంతి తల్లి దగ్గరికి వచ్చి తల్లి చేయి పట్టుకుని పక్కకు లాగుతూ, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అమ్మా? ఏం జరుగుతుందో నీకు ఇంకా అర్థం కావడం లేదా? ఇంకా వాడిని వెనకేసుకొస్తున్నావా? చిన్నప్పటి నుండి కూడా మగపిల్లవాడు అంటే ఏదో గొప్ప అన్నట్లు నన్ను తక్కువ చేస్తూ వాడిని గారాబం చేస్తూ పెంచినందుకు సరిగ్గా బుద్ధి చెప్పాడు ఈరోజు. అయినా కూడా ఇంకా కోడలు అని నందినిని ఎలా అనగలుగుతున్నావు? తను కూడా నీ కూతుర్లా ఒక ఆడపిల్ల అని మర్చిపోయావా? ఆడవాళ్లను కొట్టడం తప్పు, అది ఇది అంటూ ఉపన్యాసాలు ఇస్తాడు కదా బయటికి. మన దగ్గర కూడా చాలా మాట్లాడతాడు కదా. అలాంటిది తన సొంత పిల్లల్ని అలా కొడుతుంటే ఒక ఆడదానిగా వాడికి వత్తాసు పలకడానికి నీకు ఎలా అనిపిస్తుంది? నువ్వు ఆడదానివే అన్న విషయం మర్చిపోయావా? నీలాంటి తల్లులు ఉన్నంతకాలం ఇలాంటి కలుపు మొక్కలు మొలుచుకు వస్తూనే ఉంటాయి. ఇంకా మాట్లాడింది చాలు. ఇప్పుడు కూడా వాడికే వత్తాసు పలుకుతా మాట్లాడి ఆడజన్మకి దయచేసి మచ్చ తీసుకురా మాకు అని తల్లి మొహం కూడా చూడకుండా మాట్లాడింది స్రవంతి. కూతురు అలా మాట్లాడడంతో తన తప్పేంటో అర్థమైంది జగతికి. కొడుకు అని వెనకేసుకు రావాలని ప్రయత్నించింది. కానీ అక్కడ తన కొడుకుదే తప్పు అని స్పష్టంగా అర్థమవుతూనే ఉంది. స్రవంతి అలా మాట్లాడేసరికి ఇక ఏమీ మాట్లాడలేకపోయింది.
కానీ స్రవంతి మాటలకి చాలా కోపం వచ్చింది అభినందన్కి. అమ్మా, దాని మాటలు వినకు, నువ్వు అనుకున్నదే నిజం. వీళ్ళు ఆడవాళ్ళు కాదు, మాయల మరాఠీలు. తల్లి కూతుర్లు అందరూ కావాలని నన్ను ఇరికిస్తున్నారు. అంతా నందగోపాల్ కోసమే. నన్ను తప్పించి వాడితో కులకడానికే ఈ నందిని ప్రయత్నం అంతా అంటూ నీచంగా మాట్లాడాడు అభినందన్. అభినందన్ మాటలకు అమలలో ఆవేశం కట్టలు తెంచుకుంది. రే, నువ్వు కేవలం అవినీతిపరుడివి అని మాత్రమే ఇంతవరకు అనుకున్నాను. కానీ నా కన్న కూతుర్లని ఇంతలా ఇబ్బంది పెట్టిన మృగానివి అని ఊహించలేకపోయాను. నా ముందే నా బిడ్డల్ని పట్టుకుని ఇన్నిన్ని మాటలు అనడానికి నీకు ఎంత ధైర్యం అంటూ ఒక్క అడుగులో అభినందన్ ముందుకు చేరుకొని అతని చెంప చెల్లుమనిపించింది అమల. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.